Hi అండి, welcome back to my channel Gouri from Godavari. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. సో సండే అయితే వచ్చేసింది కదా. సో మీ ప్రోగ్రామ్స్ ఏంటి, మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి అన్నది నాకు కామెంట్ ద్వారా షేర్ చేసేసుకోండి. సో ఇప్పుడే మా ఇంట్లో టిఫిన్లు అయినాయి, టిఫిన్లు చేస్తాము, అలాగే క్లీనింగ్ కూడా అయిపోయినాయి. ఇంక వెంటనే సో టైం వచ్చి అయితే 11 అయిపోతుంది. సో అలా టిఫిన్ తిని మళ్ళీ మధ్యాహ్నానికి లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాం అనమాట, ప్రిపేర్ చేసేస్తున్నాం. సో ఈ రోజు వచ్చేసి లంచ్ వచ్చి మాది చికెన్, చూడండి చికెన్ తెప్పించారు. ఇది ఫారం కోడి, ఇది సేమ్ నాటుకోడి లాగే ఉంటుందంట. సో ఆ చికెన్ పులుసులో అయితే ప్రిపేర్ చేసి రాగి సంగటి మొత్తం అన్నది అయితే ప్రిపేర్ చేస్తున్నాం. నాటుకోడి పులుసు రాగి సంగటి అంటారు కదా, సో ఈ నాటుకోడి అయితే కాదు. సో అంటే ఆ రెసిపీ అన్నది మేము ఇప్పటి వరకు ఎప్పుడూ ట్రై చేయలేదు ఫ్రెండ్స్. సో ఇదే మొదటిసారి ఆ రెసిపీ మేము ఇంట్లో ప్రిపేర్ చేయడం, టేస్ట్ చేయడం ఇదే మొదటిసారి. ఎందుకంటే ఈ మధ్య వీడియోస్లో చూసి చూసి నాకు కూడా తినాలని అనిపించింది, అందుకని చెప్పి ప్రిపేర్ చేయమన్నాను. సో చూద్దాము టేస్ట్ ఎలా ఉంటుందో. ఇప్పుడైతే చికెన్ పులుసు రెడీ చేసేస్తాను. రోజు వీడియో Daily vlog అన్నది అయితే అప్లోడ్ చేస్తాను. Morning to evening daily vlog upload చేస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయద్దు, ఎండ్ వరకు అయితే చూసేయండి. సో వర్క్ అయితే స్టార్ట్ చేసాను, వచ్చేసి.
ఇదిగోండి ఫ్రెండ్స్, కర్రీకి కావాల్సినవన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకున్నాను. టమాటోస్, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా దినుసులు అన్నీ కూడా పక్కన పెట్టేసి కుక్కర్లో చికెన్ పెట్టేసి ఒక 6 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేశాను. అండ్ కుక్ అయిన చికెన్ని పక్కన పెట్టేసి ఈ వీటిని గ్రేవీలా ప్రిపేర్ చేసి అండ్ బాయిల్ అయిన చికెన్ గ్రేవీలో వేసి ఒక 20 మినిట్స్ వరకు కూడా కుక్ చేశాను ఫ్రెండ్స్. అంటే ఇది కొద్దిగా గట్టిగా ఉంటుంది, ఎక్కువసేపు ఉడకాలని చెప్పారు మా మదర్, అందుకని ఇంకా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ అన్నీని. రైస్ అయిపోయింది, అలాగే కర్రీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి రాగి సంగటి కోసం ప్రిపేర్ చేస్తున్నాం. అండ్ ఈ రాగి సంగటి ప్యాకెట్ వచ్చి అంగన్వాడీలో మా సిస్టర్కి ఇచ్చారు, దాంతోనే మేము ప్రిపేర్ చేస్తున్నాం. ఇది శుభ్రంగా జల్లించేసుకొని కొద్దిగా పౌడర్ అయితే తీసుకున్నది మా మదరు. అండ్ వేడి నీళ్ళల్లో నెయ్యిని సాల్ట్ వేసి బాయిల్ అయ్యాక నీళ్ళు మరిగాక ఈ పిండి అందులో వేసి ఉండలు లేకుండా కలిపేసి చిన్న చిన్న ముద్దలు చేశారు. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, మళ్ళీ తింటారో తినరో అని చెప్పి చాలా చిన్న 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 ముద్దలే చేశారు. అండ్ ఈ చిన్న ముద్దలు వచ్చేసి మా పిల్లలకి, మా విన్నుకి, మా జున్నీకి, బట్ వాళ్ళు తినలేదు. మా ఫాదరు తిన్నారు, అలాగే ఇంట్లో మా రాజీ కూడా తిన్నాడు. సో చూసారా, కర్రీ అయితే చాలా బాగుంది, ఎమ్మీ ఎమ్మీగా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. నిజంగా ఎప్పుడూ కాకుండా ఈసారి ఇంకా బాగా కుదిరింది చికెన్ కర్రీ. సో నేను టేస్ట్ చేస్తున్నాను అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, రాగి సంగటి ముద్ద chicken curry. So first time try చేస్తున్నాను కదా, అందుకని చెప్పి కొద్దిగా పెట్టుకున్నాను. టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటో చూద్దామని. I will taste చూద్దాం.
కొంచెం జిగురు జిగురుగా ఉన్నట్టుంది. వేడి వేడి రాగి సంగటి ముద్దలో వేడి వేడి పులుసు వేసి తినేస్తారనమాట. అంటే ఇది చల్లారిపోయింది, చల్లారిపోతే మళ్ళీ తినలేరు అన్నది మా అమ్మ. నిజంగానే అలాగే ఉంది. సో మాకు అలవాటు లేదు అసలు ఈ రెసిపీ, ఫస్ట్ టైం.
బాగుంది కదా.
టేస్ట్ అయితే బాగానే ఉంది, అలవాట్లేదు కదా తినలే. సో ఫ్రెండ్స్ మధ్యాహ్నం లంచ్ అయితే చేసాము. మా ఫాదర్ వాళ్ళు అయితే 2 o'clock వస్తానన్నారు, రాలేదు. ఇప్పుడైతే 3:30 అవుతుంది, వాళ్ళైతే ఇంకా రాలేదు. సో మా వాళ్ళందరూ అయితే భోజనం చేసి పడుకుని పోయారు, ఒక్క జాన్వి నేను ఉన్నామన్నమాట. సో ఇంకా మిగిలిన వర్క్, సో ఇంకా కిచెన్ అది క్లీన్ చేయాలి, అవన్నీ కూడా మా మదర్ పడుకొని లేచాక చేస్తాను అన్నారనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి నేను చేశాను కదా, ఇంక నువ్వు ఇప్పుడు వద్దులే నేను చేసుకుంటాను అన్నారు. సో అదనమాట వాళ్ళ కోసం అని చెప్పి మేము త్వర త్వరగా అయితే పూర్తి చేసాము. 1:30 కల్లాను, 1:30 కల్లా అన్నీ అయిపోయినాయి. సో వాళ్ళు మాత్రం రాలేదు, అరగంటలో వస్తామన్నవారు 3:30 అయిపోతుంది, ఇంకా రాలేదన్నమాట భోజనానికి. సో అప్పుడే 3:30 అయిపోయింది. ఇలాగా కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే రోజు అయిపోతుంది. సో అందరూ పడుకుని పోయారు. మా జాన్వి అంటే పడుకొని లేచింది, దానికి ఇంక నిద్ర రావట్లేదు. ఈ డోర్ వేసుకోకపోతే బయటకు వెళ్ళిపోతున్నారు అనమాట పిల్లలు ఇద్దరు. బయటకు వెళ్ళిపోయి మెట్ల దగ్గరికి వెళ్ళిపోతున్నారు. సో డేంజర్ కాదని చెప్పి అస్తమానం క్లోజ్ చేసేయాల్సి వస్తుంది. ఎలా వస్తుందో చూసారా. సో ఇంకా క్లీనింగ్ సెక్షన్ ఉన్నదన్నమాట. సో స్టవ్ అంతా కూడా ఎలా పడితే అలా ఉంది, మొత్తం కూడా క్లీనింగ్ చేసేస్తాను అన్నదన్నమాట మా మదర్. సరే అని చెప్పి నేను ఇంకా ముట్టుకోలేదు, లేకపోతే భోజనం చేసిన వెంటనే స్పీడ్ స్పీడ్గా చేసేద్ది వర్క్ అంతా. సరే అని చెప్పి అయితే వదిలేసాను అనమాట. సో ఇంక ఇప్పుడు కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. సో చూస్తూనే ఉన్నాను వీడియో. సో మా బన్ను వాళ్ళు అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు. సో నేను రేపు ఈవినింగ్ వెళ్తాను అనమాట, ఎందుకంటే అక్కడ డెకరేషన్ వర్క్ అది ఉన్నది కదా. ఏంటి సెకండ్ చేస్తున్నా డెకరేషన్ వర్క్ అది అన్నది కదా, సో దానికోసం అలానే మనం కూడా వీడియో తీసుకోవాలి కదా.
అలా అందని చెప్పి మొత్తం చేస్తున్నాను అనుకోకండి, జస్ట్ పర్యవేక్షణ, ఓన్లీ ఫర్ సీయింగ్.
నేను చేస్తా.
అది వీడియో తీసి దాన్ని వీడియో తీసేది నేనే కదా. సో అది మన ఛానల్లో పెట్టి వీళ్ళకి క్రేజ్ పెంచుతుంటే వీళ్ళేంటి నన్ను ఆషామాషిగా తీసుకుంటున్నారు.
కొంత ఇప్పుడు
ఇంకా బాయ్ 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 ఫ్రెండ్స్ బాయ్.
ఛానల్ ఏది ప్రమోషన్స్ మనది.
మా వాడు కూడా మొహం తిప్పేసుకుంటున్నాడు వాళ్ళు. బాయ్.
ఫ్రెండ్స్, విన్ను అందరికన్నా ముందు వెళ్ళిపోయావు, బాయ్ చెప్పవా నాకు? బాయ్. దానికి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలని ఉన్నది.
సో ఇంకా సత్య వాళ్ళు వెళ్ళిన ఒక 10 మినిట్స్కి మా అక్క ఇంటికి వచ్చింది. తను వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి లంచ్కి వెళ్ళిందనమాట. ఇన్వైట్ చేస్తే వెళ్ళి వచ్చేటప్పుడు నాకు ఈ టాపులు తీసుకొచ్చింది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను డైలీ వేర్ టాపులు లేవు తీసుకోవాలని, బట్ వెలుగుబందలో ఇంటి పనులు అవుతున్నాయి కదా తర్వాత తీసుకుందామని చెప్పి నెగ్లెక్ట్ చేస్తాను. బట్ అనుకోకుండా మా అక్క నా కోసం ఈ 3 టాపులు కొన్నది, చాలా హ్యాపీ అనిపించింది. ఈ మూడిట్లో మీకు ఏది నచ్చింది అన్నది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నాకైతే ఈ టాపు చాలా బాగా నచ్చింది, సింపుల్గా ఈ కలర్ కూడా నాకు బాగా నచ్చింది. సో ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి మేము ముగ్గురమే కొద్దిగా రైస్ పెట్టేసింది. ఆఫ్టర్నూన్ కొద్దిగా మిగిలిన చికెను చారు ఉన్నాయి, చారు పెట్టింది. అలాగే కొద్దిగా చికెన్ ఉంటే వాటితో సరిపెట్టేసుకున్నాం అనమాట. సో ఇంకొచ్చేసి తేగలు మా నాన్నగారు వెలుగుబంద నుంచి తీసుకొచ్చారు. మా మదర్కి చాలా ఇష్టం, ఉడకబెట్టిన అయినా కాల్చినవి అయినా చాలా ఇష్టంగా తింటుంది. బట్ నాకు ఈ తేగలంటే అసలు నచ్చదు, ఎందుకో తెలియదు.
ఫ్రెండ్స్ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చిన్న వీడియో, లెంత్ అయితే ఎక్కువ పెడతలేదు. అండ్ ఈరోజు నేను చాలా చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేశాక 3-4 టైమ్స్ నేను లైవ్ పెట్టడం అయితే జరిగింది. బట్ ఎవరో కూడా రెస్పాండ్ అయ్యేవారు కాదు. బట్ ఈ లైవ్లో చాలా హ్యాపీ అనిపించింది. ఒక 3 మెంబర్స్ జాయిన్ అయ్యారు, 3-4 మెంబర్స్ చాలా హార్ట్ఫుల్గా అయితే మాట్లాడారు. చాలా హ్యాపీ అనిపించింది. Thank you అండి నా లైవ్కి వచ్చి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళకి thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే నేను మీ ముందుకు వస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే కామెంట్ అయితే పెట్టేసేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయ్యండి. So see you again, bye.